సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పోలీసుల మరణ మృదంగం, సర్కార్పై హరీష్ ఆగ్రహం. సో ఇంకా తెలంగాణలో మనం చూసుకుంటే పోలీసుల మరణ మృదంగం అయితే జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి మనం చూసుకుంటే సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పోలీసుల మరణ మృదంగం ప్రభుత్వానికి పట్టింపు లేదా అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. ఎక్స్ వేదికగా రేవంత్ సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడడం కూడా జరిగింది. ములుగు జిల్లాలో ఎస్ఐ, సిద్దిపేటలో కానిస్టేబుల్ కుటుంబం, కామారెడ్డిలో ఎస్ఐ కానిస్టేబుల్, ఈ రోజు సిరిసిల్లలో కానిస్టేబుల్ కుటుంబం, మెదక్ కొల్చారంలో హెడ్ కానిస్టేబుల్ వీరంతా కూడా స్వల్ప కాలంలో ఆత్మహత్యలకు చనిపోవడం అయితే జరిగింది. ప్రజల ప్రాణాలు కాపాడేసిన పోలీసులే వరుసగా ప్రాణాలు కోల్పోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. శాంతి భద్రతలు పరిరక్షించవలసిన రక్షకులు జీతాలకే రక్షణ కరువైందని చెప్పేసి హరీష్ రావు అయితే ట్వీట్ అయితే చేశారన్నమాట. అందువల్ల పని ఒత్తిళ్లు, పెండింగ్ హామీలను తీర్చడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పోలీసులపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని, సో ఈ విధంగా జరుగుతున్నాయని చెప్పేసి ఈయన అయితే అన్నారు. అందువల్ల పోలీసు మిత్రులారా, సమస్యలు ఏవైనప్పటికీ కూడా మీరైతే సమయంతో ఉండాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సమస్యలన్నీ పరిష్కరించేందుకు మేమైతే తోడ్పడతామన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.